నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై బీసీ దీక్ష సదస్సును నిర్వహిస్తున్నటువంటి సైదులు యాదవ్ గారికి కొద్దిగా అందరు కూర్చుంటే, సో ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సైదులు యాదవ్ గారికి, మధు యాదవ్ గారికి ఒక మంచి కార్యక్రమాన్ని వీరు మన సైదులు యాదవ్ గారు తీసుకున్నారు. ఇక్కడే కాదు, వారు ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తే నేను అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. సో మరి ఇవాళ తెలంగాణలో బీసీ వాదం అనేది ప్రతి గ్రామ గ్రామాన గడప గడపకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అయితే మిత్రులారా, ఒక విషయం గమనించుకోవాలి. మనము నిజంగా నలభై రెండు శాతం సాధించుకుంటున్నాము అని తెలిస్తే ఆధిపత్య కులాలు, అగ్రకులాలు సైలెంట్గా ఉంటాయా? ఎందుకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు? మనకు జీవో వస్తుందని తెలిసే కోర్టుకెళ్ళి జీవో రాకన్నా మొదలే ఆ జీవోని అడ్డుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసి కోర్టులు వేస్తే కోర్టులు చివాట్లు తిని మళ్ళీ విరమించుకున్నారు. మళ్ళీ రాగానే స్టే తీసుకొచ్చింది. మరి వాళ్ళు నలభై రెండు శాతం నిజంగా ప్రభుత్వాలు మనకి ఇస్తాయంటే ఈ ఆధిపత్య కులాలు కామ్గా కూర్చుంటాయా? ఎందుకు కూర్చున్నాయి అవి? వాళ్ళకి తెలుసు మనం ఇచ్చినట్టే ఉండాలి. నలభై రెండు శాతం కోర్టులు అడ్డుకుంటాయి, ఆ తర్వాత అది రాదు, మళ్ళీ యథాస్థితి ఉంటుందని తెలుసు కాబట్టి వాళ్ళు ఇవాళ మౌనంగా ఉన్నారు. సో మనము నోటి దగ్గరకు వచ్చినటువంటి కూడును వాళ్ళు లాక్కపోతుంటే కూడా మనం యుద్ధం చేయకుండా సైలెంట్గా మనం కూర్చున్నాం. ఎవరు ఆపుతున్నారండి నలభై రెండు శాతం రిజర్వేషన్? మూడు రాజకీయ పార్టీలు కూడా బీసీలకు రిజర్వేషన్లు రావద్దని కోరుకుంటున్నటువంటి పార్టీలే. బయట నటిస్తున్నాయి అంతే, వీళ్ళకి రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఏదో మేము ఇస్తున్నామని. ఏ ఒక్కరికి కూడా లోపల చిత్తశుద్ధి లేదు. ఇవాళ ప్రపంచంలో ఎక్కడైనా మీరు చూస్తే మెజారిటీ ప్రజలు మెజారిటీ ప్రజల దగ్గరికి వెళ్ళి మైనార్టీ ప్రజలు రక్షణ కోరుకుంటారు. కానీ భారతదేశంలో ఎట్లుంది ఆ పరిస్థితి? తొంభై శాతం మంది మెజారిటీ ప్రజలు పోయి పది శాతం మంది మైనార్టీ ప్రజల దగ్గర రక్షణ కోరుకుంటారు. ఇది ఎక్కడ ఈ దుస్థితి? ఇది ఎందుకు జరిగింది? మూడు నాలుగు వేల సంవత్సరాల నుంచి దేశంలో కుల వ్యవస్థ ఉంది కాబట్టి ఆ ఐదు పది శాతం కుల వ్యవస్థ, అగ్రకుల వ్యవస్థలో వాళ్ళు మొత్తం దేశాన్ని శాసిస్తుంది. మనం అడుగుతుంది కేవలం రిజర్వేషన్, ఒక ఒక విద్యా ఉద్యోగాలు రాజకీయాలు కావచ్చు, కానీ బట్ ఈ రిజర్వేషన్ల పరిధిలో లేని అనేకమైన అంశాలు ఉన్నాయి. ఇవాళ ఆర్థిక వ్యవస్థ ఉంది, ఆర్థిక వ్యవస్థలో రిజర్వేషన్లు లేవు. ఆర్థిక వ్యవస్థలో మన స్థానం ఏముంది? మనం ఇవన్నీ కూడా చర్చించుకుంటే చాలా విషయాలు అయితే, బట్ ఈరోజు దీక్ష నలభై రెండు శాతం పైనే కాబట్టి దీనికే నేను కన్ఫైన్గా మాట్లాడాలనుకుంటున్నాను. ఒకటి. రెండోది, మనం తెలంగాణ కొరకు పోరాడినాం. ఈ వచ్చిన తెలంగాణ ఏమైంది?
మళ్ళీ అది వెళ్ళి ఆధిపత్య కులాల చేతిలో చిక్కుంది. సో సామాజిక తెలంగాణ రాలే. ఇవాళ మరొక పోరాటం సామాజిక తెలంగాణ కొరకు మనం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇవాళ తెలంగాణ అనేది దేశంలోనే ఒక ప్రత్యేకమైన రాష్ట్రం. ఎందుకంటే తొంభై శాతం మంది ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీలు. ఇక్కడ ఇక్కడ బీసీలు అనే దాంట్లో అందరూ వస్తారు. ముస్లిం బీసీలు ఉండొచ్చు, హిందూ బీసీలు ఉండొచ్చు, క్రిస్టియన్ బీసీలు ఉండొచ్చు.
నువ్వు లెఫ్ట్కి జరుగు, నెమ్మదిగా లెఫ్ట్కి జరుగు, లెఫ్ట్కి జరుగు, వెనక్కి కాదు ముందుకే.
బీసీలు ఇక్కడ అరవై ఒక్క శాతం జనాభా, ఎస్సీ ఎస్టీలు కలిపితే ఇరవై ఎనిమిది, దాదాపు తొంభై శాతం జనాభా ఉన్నటువంటి రాష్ట్రం భారతదేశంలో. మీకు ఇంట్లో వేరే రాష్ట్రం కనిపించదు. కొన్ని రాష్ట్రాలలో ఉంటే ఎక్స్క్లూజివ్గా ఎస్టీలు ఉండొచ్చు, కానీ ఈ క్లాసిఫికేషన్తో ఉన్నటువంటి రాష్ట్రాలు తక్కువ.
ఏం కాదు, అట్లా
ఈవెన్ తమిళనాడు, కర్ణాటకలో కూడా ఈ పర్సంటేజ్ లేదు. అందుకే ఈ ప్రత్యేకమైన రాష్ట్రం కాబట్టి అరవై శాతం ఉన్నటువంటి బీసీలు వాళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోరుకోవడంలో తప్పు లేదని చెప్పేసి చెప్తున్నాను. ఇవాళ రిజర్వేషన్స్ అనే అంశం పైన చాలామంది ఇక్కడ మాట్లాడింది. కొన్ని విషయాలు నేను కూడా మీకు చెప్పాల్సి ఉంది.
ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు.
ఇవాళ మనం నలభై రెండు శాతం ఎందుకు, మన జనాభా దామాషా ప్రకారం మనం తెచ్చుకోవాలంటే రాజ్యాంగంలో ఆర్టికల్ సిక్స్టీన్ అని ఒకటి ఉంటుంది. సిక్స్టీన్ ఏం చెప్తుంది? Equality opportunities, equality of opportunities before the law. చట్టం ముందు అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి. అట్లనే ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో ఏమంటుంది? రాష్ట్రం ఒకవేళ బీసీ వర్గాలకు సరి అయినటువంటి ప్రాతినిధ్యం లేకపోతే ఉద్యోగ ఉద్యోగాలలో ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఉద్యోగం కొరకు లేకుంటే వాళ్ళకు రిజర్వేషన్ కల్పించవచ్చు. ఎంత అనేది లేదు, adequate representation, not proportionate representation. So ఈ రెండింటి మధ్య క్లాష్ ఉంది. అందుకనే నైన్టీన్ సిక్స్టీ వన్లోనే State of Mysore versus Balaji versus State of Mysore కేసులో సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చింది. దాని తర్వాత మనకు నైన్టీన్ నైన్టీ టూలో ఇందిరా సహాని కేసులో మళ్ళీ దాన్ని రీట్రేట్ చేసింది. బాలాజీ కేసును దృష్టిలో పెట్టుకొని మన స్టేట్లో కూడా అనంతరామన్ కమిషన్ రికమెండేషన్ ఇచ్చినప్పుడు బీసీలకు ముప్పై శాతం రిజర్వేషన్ ఆమె రికమెండ్ చేయడం జరిగింది. అయితే అప్పుడున్న ప్రభుత్వం ఇరవై ఐదు శాతానికి ఒప్పుకుంది. ఇవాళ తెలంగాణలో యాభై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంది మొత్తం. అందులో నాలుగు శాతం ముస్లిం మైనార్టీస్కి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బ్రాడ్ కేటగిరీ అది. అయితే మనము నలభై రెండు శాతం రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఎందుకంటే ఇక్కడ కులగణన చేసినారు, డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. సో బీసీలు అనే వాళ్ళు సరి అయినటువంటి రిప్రజెంటేషన్ ఉద్యోగాలలో లేరు కాబట్టి ఎడక్వేట్ రిప్రజెంటేషన్ క్లాస్ కింద వీళ్ళు నలభై రెండు శాతం అడగడం జరిగింది. సరే, వాళ్ళు ఇస్తామన్నారు. బిల్లు త్రీ అండ్ ఫోర్ పెట్టినారు. నైన్త్ షెడ్యూల్ కొరకు కేంద్రానికి వాళ్ళు రాయడం జరిగింది.
ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన అనేది ఊరికే చేయలేదు. అనేక మంది పోరాటం చేస్తే కులగణన జరిగింది రాష్ట్రంలో. చాలామందికి ఏంటంటే ఏదో అది ఊరికే వచ్చింది చేసింది అనుకుంటుంది. వాస్తవానికి ఏంటంటే వీళ్ళు ఫిబ్రవరిలో రెండు వేల వీళ్ళ కామారెడ్డి డిక్లరేషన్ ఏంటి, మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ పంచాయతీల్లో పెంచి ఇరవై మూడు వేల మంది చిల్లర మందికి మేము ప్రజాప్రతినిధులు అవకాశం కల్పిస్తామని చెప్పింది. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఫిబ్రవరిలో చేశారు. తర్వాత ఫిబ్రవరి తర్వాత మర్చిపోయినారు. ఇక అసెంబ్లీ తీర్మానం అయిపోయింది. మార్చిలో ఓ జీవో ఇచ్చేసిండ్రు. సెప్టెంబర్లో వీళ్ళు ఏం చేశారు, ఓటర్ లిస్టుల ఆధారంగా బీసీలను గుర్తించి ఎన్నికలు జరపడానికి ఒక జీవో అంటే ఒక మెమో కూడా ఇచ్చారు. ఆ సందర్భంగా మేము అందరం కలిసి మళ్ళీ పోరాటం చేస్తే కులగణన జరిగి నవంబర్లో కులగణన జరిగింది. సరే, ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చింది, జరిపింది. ఇకపోతే మేము నైన్త్ షెడ్యూల్ గురించి మేము మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నాం. అయితే దాని గురించి నేను లాస్ట్లో వస్తా. ఇవాళ రాజకీయ పార్టీలు వాళ్ళ ఆలోచన విధానం మీకు చెప్తాను నేను. ఇవాళ రాజకీయ పార్టీలు ఎప్పుడైతే తొమ్మిదో షెడ్యూల్ గురించి ఇక్కడ అన్నారో, ఒక రాజకీయ పార్టీ కొందరిని ప్రేరేపించి జీవో కావాలని చెప్పి అన్నారు. మేము జీవో ద్వారా రాదు బాబు, అది కోర్టులలో పోతుందని చెప్పినాం. ఎందుకంటే మన రాష్ట్రంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టాన్ని చేసినప్పుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ యాక్ట్ ద్వారానే ఇచ్చిండ్రు. కానీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషను ఏమైంది, కోర్టులో కొట్టేసింది. మళ్ళీ సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు కొట్టేసింది. సో ఈ సందర్భంలో అప్పుడు మళ్ళీ వీళ్ళు ఆ త్రీ నైంటీ సిక్స్ జీవోని తగ్గించి ఇరవై మూడు శాతం రిజర్వేషన్తో ఎన్నికలు నిర్వహించింది. కాబట్టి ఇప్పుడు చేసిన అదే పరిస్థితి వస్తుంది. సో అందుకొరకు మేము ఏమన్నాం, నైన్త్ షెడ్యూల్ ద్వారా మీరు సాధించుకుందామని చెప్పినాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ ఏం చేసింది, నైన్త్ షెడ్యూల్లో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించేసి చేతులు దులిపేసి కూర్చుంది. మేమేమన్నా అంటే మేము అన్ని ప్రయత్నాలు చేసినాం, దానికి అందుకొరకే మేము టూ ఎయిటీ ఫైవ్ ఏను మారుస్తాం, ఇంకా దీన్ని నైన్టీన్ ఏ మారుస్తాం మున్సిపల్ చట్టంలో, రకరకాలు చెప్పిండ్రు. కానీ అవన్నీ కూడా చెల్లవు అని తెలుసు మాకు. మేము మొదటి నుంచి కూడా వార్నింగ్ ఇస్తూనే ఉన్నాం. తర్వాత ఇక్కడ మేము ప్రభుత్వాన్ని ఏం కోరినాం, మీరు తమిళనాడు మోడల్ లాగా ఇక్కడ అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేసి ఢిల్లీకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టమన్నాం. సరే, వాళ్ళు తొమ్మిదో షెడ్యూల్ బిల్ పాస్ చేసిండ్రు, కానీ మేము చెప్పిన మిగతా పనులు ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా చేస్తుంది. నేను ఇంతకుముందే చెప్పిన, వాళ్ళు ఏంటంటే మనం ఇచ్చినట్టు ఉండాలి, కోర్టులు అడ్డుకున్నట్టు ఉండాలి, మళ్ళీ యథావిధిగా ఈ ఈ ప్ర ప్రజెంట్ ఉన్న రిజర్వేషన్ కంటిన్యూ కావాలి. ఇవాళ మనం ఆ రిజర్వేషన్లను సాధించుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు కేంద్రం వద్ద ఉన్న నైన్త్ షెడ్యూల్ వాళ్ళు ఇమ్మీడియట్గా అనుకుంటే వారం రోజులలో చేయొచ్చు.
కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంకి ఇష్టం లేదు. అదేవిధంగా అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తుంది, వాళ్ళు అనుకుంటే వారం రోజుల్లో ఈడబ్ల్యూఎస్ తెచ్చుకుంటారు, కానీ బీసీలకు సంబంధించిన బిల్లు మాత్రం వాళ్ళు పట్టించుకోరు. మొదటి నుంచి కూడా బీజేపీ బీసీలకు సంబంధించినటువంటి అన్ని బిల్లులను అడ్డుకుంటుంది. ముఖ్యంగా మీరు చూడండి, నైన్టీన్ సెవెంటీ నైన్లో కర్పూరి ఠాకూర్ బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన రిజర్వేషన్ తీసుకొస్తే ఓబీసీలకు అప్పుడున్న జనసంఘ్ గవర్నమెంట్ ఆయన మద్దతు విడ్రా చేసి జనసంఘ్ అక్కడ కర్పూరి ఠాకూర్ను పడగొట్టింది. ఇప్పుడు అక్కడ పెట్టినారు కాబట్టి వారిని చూసి నేను మాట్లాడుతున్నాను. అట్లాగే నైన్టీన్ నైన్టీలో V P Singh government V P Singh గవర్నమెంట్ను కూడా మద్దతు విరమించి పడగొట్టింది. అట్లాంటి ప్రభుత్వాలు వాళ్ళ ఆది అగ్రవర్ణాల కొరకు ఎవరు అడగకుండానే పది శాతం రిజర్వేషన్ తీసుకొచ్చేసి, కానీ బీసీలకు వస్తే ఏ నెలల నుంచి వాళ్ళు దాన్ని పట్టించుకోరు, దాని గురించి చర్చించరు, మాట్లాడరు. అంటే బీసీలు అంటే వీళ్ళ అవసరం లేదా, వీళ్ళకు వీళ్ళ ఓట్లు అవసరం లేదా? మరి బీసీలు ఎందుకు వీళ్ళని మన భుజాల మీద మోయాలి? ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. అట్లానే బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ కూడా అంతే, వాళ్ళు గోడ మీద పిల్లలు నిలబడ్డారు, ఏం మాట్లాడారు అసలు? వాళ్ళ బీసీల చిత్తశుద్ధి రిజర్వేషన్ మీద చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ ఆది అగ్రనాయకులు ఒక్కరు కూడా మాట్లాడరు. మొన్న హైకోర్టులో కూడా వాళ్ళు పిటిషన్ అయ్యారు, కానీ మళ్ళీ మాట్లాడితే మేము మేము వ్యతిరేకిస్తలే. అయ్యి బాబు, మీ పీరియడ్లోనే ముప్పై నాలుగు నుంచి ఇరవై మూడుకి వచ్చింది అయ్యి బాబు రిజర్వేషన్. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి పంచాయతీ ఎన్నికల్లో. సో మేము కోరేది ఏంటంటే, ఇప్పుడు ఈ రాష్ట్రంలో రెండు వాదనలు పోతున్నాయి. ఒకవైపు ఏమో నైన్త్ షెడ్యూల్, ఇంకోవైపు రాజ్యాంగ సవరణ. ఏదైనా రెండు రాజ్యాంగ సవరణలు చేయాల్సిందే, కానీ ఏది తొందరగా మనకు జరుగుతుంది, దానివల్ల లాభం ఏంటనేది మనం ఆలోచించుకుందాం. ఇక్కడ మేము కోరేది ఒకటే, ఇద్దరం రెండు వర్గాలు కూడా నలభై రెండు శాతం రావాలనే కోరుకుంటున్నాయి. సో అనుసరించే మార్గాల్లో డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మేము మొదలు చెప్పినాం జీవో ద్వారా కష్టమన్నాం, జీవో వల్ల కోర్టులో చిక్కుంది. రెండోది మేము చెప్పేటువంటి నైన్త్ షెడ్యూల్ కూడా రేపు తెల్లారి జ్యుడిషియరీ సమీక్షకు, న్యాయ సమీక్షకు లోబడుతుంది. భారతదేశంలో ఏదైనా న్యాయ సమీక్షకు లోబడుతుంది. ఈవెన్ రాజ్యాంగం కూడా మనం దాన్ని సమీక్షించవచ్చు అని చెప్పి పిటిషన్ వేయచ్చు, దాంట్లో ఏం బాధ లేదు. సో మేమేమంటున్నామంటే మనము ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ కానీ ఫిఫ్టీన్ ఫైవ్ కానీ two forty three D six కానీ two forty three T six కానీ నాలుగు మార్చాల్సి వస్తుంది. ఈ నాలుగు మార్చాలంటే మన దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ డాటా లేదు. ఎందుకంటే మనకి ఎంపెరికల్ డాటా కానీ క్వాంటిఫైబుల్ డాటా కానీ కావాలి, అవి లేవు. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఏదైనా సవరణ చేస్తే fifteen six sixteen six Fifteen fifteen five sixteen four చేస్తే దానికి క్వాంటిఫైబుల్ డాటా కావాలి. అంటే ఈడబ్ల్యూఎస్కి ఉందా అంటే ఈడబ్ల్యూఎస్ లాగా మనం ట్రీట్ చేస్తే ఇప్పటికే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. అక్కడ పాలకులు ఎవరు, ఎవరి కొరకు వాళ్ళు చేస్తుండ్రు? ఈడబ్ల్యూఎస్ లాగా మనం చేయాలంటే బాగానే ఉండేది నిజంగా కూడా. కానీ మనం పట్టించుకునే నాతుడు ఎవడు? అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ యాటిట్యూడ్ ఏంది? ఈడబ్ల్యూఎస్ పది శాతం ఇస్తే మనమేమన్నా అన్నామా? కానీ వాళ్ళు ఇప్పుడు మనకి పది శాతం ఏంటి ఏం చేస్తారో చూద్దాం. సో మేము కోరేది ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర డాటా కావాలంటే వాళ్ళు మళ్ళీ క్యాష్ సర్వే చేయాలి. దేశవ్యాప్తంగా క్యాష్ సర్వే చేసి డాటా మొత్తం సేకరించి దాన్ని విశ్లేషిస్తే రెండు సంవత్సరాలు అవుతుంది మినిమం. దానికి ఒక కమిషన్ పెట్టాలి. ఇవాళ మన నైన్త్ షెడ్యూల్ కేంద్రం దగ్గర పోయి రెడీగా ఉంది, వంట చేసి రెడీగా ఉంది, వడ్డించే వడ్డించేవాళ్ళు లేడు. వడ్డించేవాడు ఉంటే చాలు మనం ఆరగించవచ్చు. ఇవాళ వాళ్ళు వడ్డించకుండా అక్కడ అడ్డుకుంటుంది. వారం రోజులలో అనుకుంటే వాళ్ళు చేయొచ్చు. రెండోది, నైన్త్ షెడ్యూల్ ఎట్లయితే కోర్టు రివ్యూ చేయొచ్చో ఈవెన్ రాజ్యాంగ సవరణలు కూడా రివ్యూ చేస్తాయి. ఇప్పటివరకు దేశంలో నూట ఆరు రాజ్యాంగ సవరణలు జరిగితే ఆరు సవరణలు కొట్టేసింది. ఇదే బీజేపీ గవర్నమెంట్ తొంభై తొమ్మిదో సవరణ చేసింది, జ్యుడిషియరీని నేషనల్ జ్యుడిషియల్ కమిషన్ ద్వారా అపాయింట్ చేయాలని. మొత్తంకు మొత్తం కొట్టేసింది యాక్ట్ను సుప్రీంకోర్టు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే ఉంటుంది. ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ అనే పదం పెడితే అదేం జరుగుతుందని. రెండో అంశం ఏంటంటే ఇప్పటి వరకు రెండు వందల ఎనభై నాలుగు అంశాలు నైన్త్ షెడ్యూల్లో పెడితే ఒక్క అంశం కూడా సుప్రీంకోర్టు కొట్టాయి. సో ఏదేమైనా సరే మీరు నైన్త్ షెడ్యూలా నిజంగా బీజేపీకి దేశవ్యాప్తంగా చేయాలని ఉందా, మీరు చేయండి, మీరు బీజేపీ అనౌన్స్ చేయమనండి కనీసం. ఇవాళ బీసీ ప్రజలు వాళ్ళ నోటి దగ్గరకు వచ్చినటువంటి కూడు వాళ్ళు ఎత్తుకొని పోతున్న సైలెంట్గా కూర్చుంటే ఇంకా ఎవరిని కూడా వీళ్ళని రక్షించలేరు. మీరు అర్థం చేసుకోవాలి ఎవరి కొరకు మేము మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం. ఏ పార్టీకి కూడా ఇష్టం లేదు, కానీ ప్రజలు ఉద్యమించిన రోజు ఏ పార్టీ అయినా దిగిరాక తప్పదు. కాబట్టి ఇవాళ ప్రజా ఉద్యమాన్ని నిర్మించడం కొరకే మేము కూడా దేశవ్యాప్తంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సదస్సులు నిర్వహిస్తున్నాం, ఢిల్లీలో కూడా నిర్వహించినాం. ఇప్పుడు వచ్చే పదిహేనో ఈ నెల ఈ నెల పదిహేనవ తేదీన కామారెడ్డిలో కూడా ఒక పెద్ద సభ నిర్వహించబోతున్నాం. ఒక రిజర్వేషన్ గురించే కాదు, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి అన్ని హామీలపైన మేము ప్రశ్నించదలుచుకున్నాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. కామారెడ్డి వాళ్ళు ఏం చెప్పారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ పక్కన పెడితే బీసీల కొరకు ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తాం, ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు ఖర్చు పెడతామన్నారు. చాలా సంతోషం. ఏం చేసిండ్రు మొన్న మొదటి సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై వేల కోట్లకు గాను తొమ్మిది వేల కోట్లు కేటాయించి వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత, రెండు వేల అరవై ఎనిమిది కోట్లు. అంటే ఇరవై వేల కోట్లు ఇస్తానని చెప్పి రెండు వేల కోట్లు ఖర్చు పెడతాం. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఎంత ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టింది. రెండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్లలో మాకు ఇచ్చింది ఎంతనే? రెండు వేల అరవై ఎనిమిది, అంటే ఒక్క శాతం కూడా కాదు. అది మరి ఒక్క శాతం కూడా ఖర్చు పెట్టకపోతే మా బీద మొదలే పేదవాళ్ళైనటువంటి బీసీ వర్గాలు ఆర్థికంగా ఎట్లా ఎదుగుతాయి? ఇవాళ మార్వాడీలు పో మార్వాడీలు పో అంటే వీడికి పైసనే లేదు, వాడు వచ్చేసి వ్యాపారం చేస్తుండు, వాడు బ్రహ్మాండంగా ఎదుగుతుండు. వీళ్ళ చేతిలో డబ్బులు ఉంటాయి కదా. వాడికేమో కుల వృత్తులు నాశనమైనాయి, బ్యాంకులు లోన్ ఇవ్వడు, మీరు ఆర్థికంగా సహాయం చేయరు, ఇంకెట్లా ఎదుగుతారండి బీసీలు? గత ఐదు సంవ పది సంవత్సరాలుగా బీసీల గోసపుచ్చుకున్నారు అందరు. బీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కావచ్చు. వాడన్న మూడు వేల కోట్లు పెట్టిన సంవత్సరానికి కానీ వీడు అది కూడా పెట్టడం లేదు. ఈ సంవత్సరం మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి మూడు లక్షల నాలుగు వేల కోట్ల బడ్జెట్ బీసీల మీద ఈ సంవత్సరం కూడా ఇప్పటి వరకు కూడా వెయ్యి కోట్లు ఖర్చు పెట్టలేదు. ఆ వెయ్యి కోట్లు దేనికి? హాస్టల్లో స్కాలర్షిప్ దాని కొరకు, వేరే దాని కొరకు కాదు, మెస్ ఛార్జీలు అవి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో బీసీలు ఎట్లా ఎదుగుతారండి? మనం కేవలం నలభై రెండు శాతాన్ని పట్టుకొని పాకులాడుతున్నాం. అక్కడ పోయి చూస్తే ఈ మొత్తం ఫైనాన్స్ అంతా కూడా కొన్ని వర్గాల చేతికి పోతుంది. మొన్న ఒక పత్రిక రాసింది, గత రెండు సంవత్సరాల్లో డెబ్బై వేల కోట్లు ఇరిగేషన్ సెక్టర్ మీద ఖర్చు పెట్టిందని వీళ్ళు. ఎవరికి పోయినాయండి డెబ్బై వేల కోట్లు? అరవై శాతం జనాభా ఉన్న బీసీల మీద మూడు వేల కోట్లు ఖర్చు పెట్టావు, ఎవరి కొరకు డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టింది? నేను నేను బడ్జెట్ బుక్స్ కూడా చూసిన, లాస్ట్ ఇయర్ ఇరవై మూడు వేల కోట్లు ఉంది ఇరిగేషన్ మీద ఖర్చు, అంతకుముందు కూడా ఉంది సేమ్, ఇప్పుడు కూడా ఉంటుంది సేమ్. సరే, ఆ పత్రిక కొంత ఎక్సెస్ రాసినా కానీ అరవై అరవై వేల కోట్లు అయితే ఖచ్చితంగా ఖర్చు పెట్టింది. సో ఇది నడుస్తున్నటువంటి వ్యవస్థ. ఇంకోవైపు రూపాయి ఖర్చు లేని నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. డెబ్బై కార్పొరేషన్లు వీళ్ళు నింపితే ముప్పై ఐదు కార్పొరేషన్లు ఒక్క కులములకు ఇచ్చుకుంటారా? ఇది ఎక్కడి సామాజిక న్యాయమే? ఇవి మనం అడుగుతున్నామా? మనం బీసీలకు నోరుందా? నిజంగా కూడా బానిస మనస్తత్వాలు ఇంకా కంటిన్యూ చేస్తారా? ఇట్లనే వాళ్ళని ఇంకా భుజాల మీద మోస్తారా? ఎందుకు మనం ప్రశ్నిస్తలేం? ఇది జరుగుతున్నటువంటి వ్యవస్థ. దీన్ని తెలియడం చేయడం కొరకు మనం ఇస్సా ఇజ్జత్ హుకుమత్ అనేటువంటి పుస్తకం కూడా కొంత రాసినాం. సో మీరు కూడా చదవండి. మనం మన హక్కుల్ని ప్రశ్నించేంత వరకు ఎవ్వరు కూడా మనకు వాళ్ళ హక్కులు వదులుకొని మనకి ఇవ్వరు. రిజర్వేషన్ అనేది ఎవడో చేసే దానం కాదు, అది మన హక్కు, రాజ్యాంగ పరంగా మనకి ఇచ్చిన హక్కు. కోర్టులు కూడా యాభై శాతం సీలింగ్ అనేది కృత్రిమ సీలింగ్ సృష్టించినటువంటి విషయం అది. ఆ విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి చదువుకున్నటువంటి మనం ఇవాళ బీసీలకు మూడు శత్రువులు అనేవి, ముగ్గురు శత్రువులు, మూడు వ్యవస్థలు శత్రువులు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మొదటి వ్యవస్థ రాజకీయ వ్యవస్థ. రాజకీయ రంగంలో ఎవ్వరు కూడా బీసీలకు మంచి చేయాలనే ఆలోచన లేదు. ఏ పొలిటికల్ పార్టీ అయినా బీసీలకు వ్యతిరేకమైన పార్టీ.
ఈడబ్ల్యూఎస్ వస్తే అందరు సమర్థించులు ఎక్సెప్ట్ డిఎంకే, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని నాలుగైదు పార్టీలు తప్ప, కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప మిగతా వాళ్ళందరూ సమర్థించిండ్రు. అంటే బీసీలకు వస్తే ఎవరు సమర్థించాడు? అందుకే చెప్తున్నా, రాజకీయ పార్టీలు మనకు శత్రువులు. న్యాయ వ్యవస్థ కూడా పోతే న్యాయ వ్యవస్థలో కూడా మనకు న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు. మూడోది మీడియా. మీడియా వచ్చేస్తే అంతే, మన గురించి వాళ్ళు రాయరు, వేరే దాని ఉంటే బ్రహ్మాండంగా రాస్తారు. ఇక నేను దాని గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఇక పోతే నిజంగా కూడా ఇవాళ రాజ్యాంగ సవరణ జరిపితే భారతదేశం మొత్తంలో మరొక సివిల్ వార్ జరుగుతుంది. మండలప్పుడు జరిగిన దానికంటే పది రేట్ల సివిల్ వార్ జరుగుతుంది, వాళ్ళు జరగని వారు కూడా. అందుకే అట్లాంటి సందర్భంలో మనం మనకున్నటువంటి అవకాశం నైన్ సీట్లు కాబట్టి దాన్ని వాడుకోవాలని చెప్పి మనం చెప్తూ ఉన్నాం. అది కాదనుకుంటే మనం మనకు ఇది ఇవాళ నేను చెప్పగలను, దాని వెనుక ఏ పొలిటికల్ పార్టీ ఉందో ఆ వాదన తీసుకురావడానికి ఈ రాష్ట్రంలో. కాబట్టి మనం జాగ్రత్తగా లేకపోతే మళ్ళీ మనం పొలిటికల్ పార్టీలు మనం ఆడుకుంటాయి. ఇవాళ ఆల్రెడీ ఆడుకుంటున్నాయి ఫుట్బాల్ లాగా, ఇంకా ఆడుకుంటాయి. ఇవాళ నలభై రెండు శాతం సాధించుకోకపోతే తెలంగాణలో ఇంకా మళ్ళీ మనం ఏమి సాధించుకోలేమనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతున్నాం. ఇవాళ మన నోటి దగ్గరకు వచ్చిన కూడు మనం సం కంచంలో పెట్టుకుంటే మనకు నోట్లోకి వచ్చేదాన్ని మనం వదులుకుంటామా లేదా ఎక్కడనో మేఘాలలో నీళ్లు ఉన్నాయని చెప్పేసి ఆ నీళ్ళ కొరకు ఉన్న నీళ్లు పారబోసుకుంటామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది చెప్తున్నాం. సో ఇది మా పాయింట్. సో నేను చెప్పేది ఏంటంటే అందరం పోరాటం చేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వాలను మెడల్ పంచి మనం సాధించుకోవాల్సిందిగా మనం కృషి చేద్దాం. ఏ ప్రభుత్వం కూడా ఊరికే మనకు ఇవ్వదు, మనం లాక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి అందరం ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి శాంతియుత వాతావరణంలో మనం అనుకున్న సాధించుకుందాం. తెలంగాణలో ఉద్యమాలు కొత్త కాదు, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఇది ఒక సామాజిక ఉద్యమంగా వస్తుంది. సామాజిక తెలంగాణ ఏర్పడేంత వరకు ఇది పోరాటం జరుపుతుంది. మా నినాదమే మొదటి నుంచి కూడా సామాజిక న్యాయం, రాజకీయ అధికారం, ఈ రెండు సాధించుకునేదాకా ఈ ఉద్యమాలు నడుస్తాయని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుతూ మరి మీరు ఈ దీక్ష విరమింపజేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. జై బీసీ.
జై బీసీ, జై బీసీ.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, సాధిద్దాం పార్టీ రిజర్వేషన్లను, సాధిద్దాం పార్టీ రిజర్వేషన్లను. జై బీసీ, జై బీసీ. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, సాధిద్దాం పార్టీ రిజర్వేషన్లను, సాధిద్దాం పార్టీ రిజర్వేషన్లను.